గ్రాంధిక భాష లక్షణాలు: గ్రంథస్థమైన మార్పులకు లోను కాకుండా స్థిరమైన భాషను కలిగి ఉంటుంది గ్రాంధిక భాష. వ్యాకరణ నియమాలను ఖచ్చితంగా పాటిస్తుంది. పదాల, వాక్యాల నిర్మాణం నిర్దిష్టమైన సూత్రాలకు కట్టుబడి ఉండి ఏమాత్రం సడలింపుకు ఆస్కారం ఉండదు. సంస్కృత పద ప్రయోగాలు పుష్కలంగా ఉంటాయి. ముకారం చివరగల పదాలు ఉంటాయి. ఉదాహరణకు వృక్షము, సమస్తము, భోజనము. దీర్ఘ సమాసాలతో కూడుకొని ఉంటుంది. ఉదాహరణకు అటజన కాంచే అనేటువంటి పద్యము. మాట్లాడే భాషతో పొంతన అనేది ఉండదు. కవులు, పండితులు ఆదరణ కలిగి సామాన్య ప్రజలకు దూరంగా ఉంటుంది. బిందుపూర్వక బకారంతో కూడిన రూపాలు ఉంటాయి. ఉదాహరణకు రూపంబు, నామంబు, పట్టంబు, వదనంబు. ధృత సందుల్ని అధికంగా ఉపయోగించడం. ఉదాహరణకు పూచెంగులువలు, తోచెంజుక్కు. త్రికసంధి, సరళాదేశ సంధి, గసరదవాదేశ సంధి రూపాలు ఎక్కువగా ఉంటాయి. ఈ బిట్టు tet 2018లో వచ్చిందండి, గుర్తుపెట్టుకోండి. శబ్దాలంకారాలు, అర్థాలంకారాలు తరచుగా ఉపయోగించబడతాయి. శాశ్వతత్వంతో పాటు ప్రాచీనత సంతరించుకుంటుంది. ప్రాచీన రచయితల ధీశక్తికి, పాండిత్యానికి సాక్ష్యంగా ఉంటుంది. గంభీరమైనటువంటి భాషా శైలి కలిగి ఉంటుంది. విసంధుల్ని పాటించకపోవటం, ఉదాహరణకు రాముడతడు. అరసున్నా రూపాలు అధికంగా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ వాడు. గ్రాంధిక భాషావాదులు జయంతి రామయ్య పండితులు, కాశీభట్ల బ్రహ్మయ్య శాస్త్రి, చెల్లపల్లి వెంకట శాస్త్రి, కొమర్రాజు వెంకట లక్ష్మణరావు, వేదం వెంకటరామశాస్త్రి, శ్రీపాద కృష్ణమూర్తి, అలానే వావికొలన సుబ్బారావు గారు. ఇక గ్రాంధిక భాషను సమర్థిస్తూ గ్రాంధిక భాషావాదులు స్థాపించిన సంస్థ ఆంధ్ర సాహిత్య పరిషత్. నెక్స్ట్, వ్యవహారిక భాషావాదులకు వ్యతిరేకంగా జయంతి రామయ్య పంతులు రాసినటువంటి గ్రంథము A defence of literary Telugu. A defence of literary Telugu రాసినది జయంతి రామయ్య పంతులు గారు. సరళ గ్రాంధికాన్ని ప్రవేశపెట్టిన వారు చిలకమర్తి లక్ష్మీ నరసింహం, పానుగంటి లక్ష్మీ నరసింహం. ఇది DSC 2018లో ఇచ్చారండి. ప్రీవియస్ పేపర్స్ tetలో కూడా ఇచ్చారు. చాలా ఇంపార్టెంట్ బిట్టు. సరళ గ్రంథాన్ని ప్రవేశపెట్టిన వారు చిలకమర్తి లక్ష్మీ నరసింహం, అలానే పానుగంటి లక్ష్మీ నరసింహం. గ్రాంధిక భాష ప్రయోజనాలు. ప్రాచీన సాహిత్యాన్ని చదవడం గ్రాంధిక భాష ద్వారానే సాధ్యమవుతుంది. శైలి వైవిధ్యాన్ని గ్రాంధిక భాష ద్వారానే ప్రభావవంతంగా వ్యక్తం చేయవచ్చు. వివిధ కవుల లోకజ్ఞత, కవితా వ్యూహాలు, ప్రాచీన పద సంపద గ్రాంధిక భాష ద్వారానే లభ్యమవుతుంది. ప్రాచీన వ్యాకరణ సూత్రాలు, పారిభాషిక పదాలు, సాహితీ విమర్శల గ్రాంధిక భాష ద్వారానే లభిస్తాయి. ప్రాచీన సాహిత్యంలోని లాలిత్యం, గాంభీర్యం, సౌకుమార్యం లాంటి భావరీతులను ప్రదర్శించడానికి గ్రాంధిక భాష అవసరం తప్పనిసరి. నిర్వచించదగిన ఒకానొక నిర్దిష్ట భావనకు సంకేతమైన పదాలను పారిభాషిక పదాలు అంటారు. ఇది SGT 2019లో ఇచ్చారండి బిట్టు, కంపల్సరీగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, గ్రాంధిక భాష ఉద్యమాలు. వ్యవహారిక భాష వ్యతిరేకంగా గ్రాంధిక భాషావాదులు రెండుసార్లు పోరాటం చేశారు. 1 1958 నుంచి 60 వరకు, 2 1965 నుంచి 70 వరకు. గ్రాంధిక వ్యవహారిక భాషల్లో విద్యార్థులకు ఏ భాష ఉపయుక్తంగా ఉంటుందని తెలియజెప్పమని ఒక కమిటీ నియమించింది. ఆ కమిటీ అధ్యక్షులు పింగళి లక్ష్మీకాంతం గారు. 1916లో కందుకూరి వీరేశలింగం, దివాకర్ల తిరుపతి శాస్త్రి, చిలుకూరి వీరభద్రరావు మొదలైనటువంటి పండితులు కొవ్వూరు సారస్వత సభలో నూరేళ్లుగా వాడుకలో ఉన్నటువంటి పదాలన్నీ నిర్దిష్టాలని, వాటికి పూర్వప్రయోగం లేకుంటే అంగీకార యోగ్యం లేనివని తీర్మానించడం జరిగింది. వ్యవహారిక భాష మాటకు రాతకు సన్నిహితంగా ఉండి మాట్లాడేవాళ్ళు, రాసేవాళ్ళు, భావాలను వినేవాళ్ళు, సులభంగా స్పష్టంగా గ్రహించడానికి వీలుపడే భాషా విశేషమే వ్యవహారిక భాష. నెక్స్ట్, అత్యధిక సంఖ్యాకులు దైనందిన కార్యక్రమాల్లో వాడే భాషను వ్యవహారిక భాష అంటారు. వ్యవహారిక భాషకు ఉన్నటువంటి ఇతర పేర్లు జీవ భాష, ప్రజల భాష, గ్రామ్య భాష, ఆధునిక సాహిత్య భాష. ఇది అండర్లైన్ చేసుకోండి, గుర్తుపెట్టుకోండి. ఈ బిట్ అడగడానికి అవకాశం ఉంటుంది. వ్యవహారిక భాషోద్యమ పితామహుడు గిడుగు రామ్మూర్తి. ఆగస్టు 29 గిడుగు జయంతి రోజున తెలుగు భాషా దినోత్సవంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుపుకుంటారు. వ్యవహారిక భాషా ఉద్యమం ప్రారంభమైనటువంటి సంవత్సరం 1910వ సంవత్సరం. ఇక వ్యవహారిక భాష లక్షణాలు వాగ్రూపంగా కానీ లిఖిత రూపంగా కానీ వ్యక్తీకరించినటువంటి భావాన్ని సులభంగా స్పష్టంగా గ్రహించవచ్చు. లిఖిత భాష మౌఖిక భాషకు దగ్గరగా ఉంటుంది. సరళమైన వ్యాకరణం ఉంటుంది. భాషలోని సహజంగా ఏర్పడే మార్పులను స్వీకరించి జీవభాషగా రూపొందుతుంది. అన్య భాషా పదాలను తనలో సమ్మేళనం చేసుకుంటుంది. ఇక వ్యవహారిక భాషావాదులు గిడుగు రామ్మూర్తి, గురజాడ అప్పారావు, బుర్రా శేషగిరిరావు, పిటి శ్రీనివాస అయ్యంగారు. నెక్స్ట్ వ్యవహారిక భాషోద్యమం. వ్యవహారిక భాషకు ప్రామాణిక భాషా స్థాయి కల్పించి గ్రాంధిక రచనలో, గ్రంథ రచనలో, విద్యాబోధనలో, అధికార వ్యవహారాల్లో ఉపయోగించాలని జేఏ యేట్స్, గిడుగు రామ్మూర్తి మొదలైన వారు కృషి చేశారు. దేశ భాషలను అభివృద్ధి చేయడానికి ఇంగ్లీషు పుస్తకాలను ప్రాంతీయ భాషల్లోకి అనువదించాలని ప్రతిపాదించినది లార్డ్ కర్జన్ 1901వ సంవత్సరంలో ప్రతిపాదన చేశారు. గిడుగు రామ్మూర్తి మౌఖిక భాషా ప్రాధాన్యతను, ప్రత్యక్ష పద్ధతి ప్రాధాన్యతను గుర్తించి ప్రజల వ్యవహారిక భాషయే బోధనా మాధ్యమంగా ఉండాలని వాదించారు. గిడుగువారు 1910 నుండి 1914 మధ్యకాలంలో తన రచనలు, సమావేశాలు, చర్చల ద్వారా వ్యవహారిక భాషా ఉద్యమం నడిపారు. 1910 మే నెలలో విశాఖలో జరిగిన ఉపాధ్యాయుల సమావేశంలో విద్యాబోధనకు వ్యవహారిక భాష అవసరమని వివరించి పాఠ్యపుస్తకాలలో ఈ భాషనే ఉపయోగించాలని కోరారు. నెక్స్ట్ మద్రాసు విశ్వవిద్యాలయం నియమించినటువంటి వ్యవహారిక భాషావాద సంఘం శిష్ట వ్యవహారిక రూపాన్ని ఆమోదించింది. ఇది 1911 సెప్టెంబర్ 8న జరిగింది. కందుకూరి వీరేశలింగం వర్తమాన వ్యవహారికాంధ్ర భాషా పరివర్తక సమాజం ఏర్పరిచి వ్యవహారిక భాషాభివృద్ధికి తోడ్పడ్డారు. చిలుకూరి నారాయణరావు అధ్యక్షుడిగా సమావేశమైన అభినవాంధ్ర కవి పండిత సభ బిట్ చాలా ఇంపార్టెంట్ అండి. చిలుకూరి నారాయణరావు అధ్యక్షుడిగా సమావేశమైన అభినవాంధ్ర కవి పండిత సభ ఆధునిక వ్యవహారిక భాషయే బోధనా మాధ్యమంగా ఉండాలని తీర్మానించింది. అది 1933వ సంవత్సరంలో. తాపీ ధర్మారావు వ్యవహారిక భాషలో పత్రికను స్థాపించినది 1937 జనవాణి.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలుగు భాషాభివృద్ధికి సూచనలు చేయడానికి నియమించినటువంటి కమిటీ JPL Gwyn committee 1966 సంవత్సరంలో. 1965లో జరిగిన ఒక పండిత సభలో పాఠ్యపుస్తకాలన్నీ వ్యవహారిక భాషలో ఉండాలని తీర్మానించారు. విశ్వవిద్యాలయాలు శాస్త్ర గ్రంథాలను వ్యవహారిక భాషలో రాయాలని, విద్యార్థులు వ్యవహారిక భాషను ఉపయోగించాలని తీర్మానించింది. 1968, 1969 SVU అమలు పరిచిందనమాట. అలానే గ్రాంధిక భాషావాది వేదం వెంకటనారాయణ శాస్త్రి గారు నాగానందం అనే తెలుగు నాటకంలో 1895లో తొలిసారిగా నీచ పాత్రలకు వ్యవహారిక భాష ఉపయోగించారు. నెక్స్ట్, ప్రాతిపదిక విద్య ద్వారా దేశ భాషల బోధన ఆవశ్యకతకు నొక్కి చెప్పింది మహాత్మా గాంధీ గారు. సో టీచర్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.